Hey guys, welcome back to my channel. Summer వచ్చేసింది కదా, ఆవకాయ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో మేము కూడా ఆవకాయ పెట్టేస్తున్నాం. ఇక్కడ పచ్చడిలోకి నేను పల్లి నూనె యూజ్ చేస్తున్నాను. అది వేడి చేసుకొని పోపు పెట్టేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, 1 టీ స్పూన్ మెంతులు వేసుకొని కొంచెం వేగే వరకు ఉంచేసుకొని పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి. ఇక్కడ మామిడికాయ ముక్కలు కొట్టించుకొని కడిగి ఆరబెట్టుకొని పెట్టుకున్నాను. నేను ఇక్కడ ఒక గ్లాస్, అంటే తపాలం అని చెప్పేసి అంటాం మేము, దాన్ని మీరేమంటారో నాకు తెలియదు. సో అది ఏదన్నా ఒక గ్లాస్ కానీ కప్పు కానీ గిన్నె కానీ ఒక క్వాంటిటీ లాగా చూసుకోండి మీరు, దాంతో మెజర్ చేసుకోండి. అట్లా నాకు 3 కప్స్, క్వార్టర్ టు 3 కప్స్ అయినాయి కదా మామిడికాయ ముక్కలు. దానికి 1 కప్ ఆఫ్ కారం, ఇది కొట్టించిన కారం అండి మాది. సో కొంచెం స్పైస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు స్పైస్ అడ్జస్ట్ చేసుకోండి. దాంట్లో కారం ఎంత క్వాంటిటీ వేస్తున్నామో దాంట్లో 75% ఆఫ్ సాల్ట్ వేయాలి. మీరు ఎంతన్నా వేయండి, ఇప్పుడు 2 కప్స్ వేసినా కానీ అందులో 75% కారం వేస్తే సరిపోతుంది. దీంట్లో సాల్ట్, జీలకర్ర పొడి అండ్ ఆవ పొడి, కొద్దిగా అంటే కొద్దిగా హాఫ్ టీ స్పూన్ కానీ హాఫ్ టేబుల్ స్పూన్ కానీ మెంతి పిండి కొద్దిగా వేయండి, ఎక్కువ వేస్తే చేదు అవుతుంది. ఒక ఫుల్ కప్ ఆఫ్ ఆవ పిండి వేస్తున్నాను. అండ్ వెల్లుల్లిపాయలు పచ్చివి పొట్టు తీసి పెట్టుకుంటాం కదా, కొంచెం అవి కొద్దిగా ఆరిన తర్వాత అవి వేసుకోండి. తర్వాత జీడి కూడా వేస్తాం కదా, అవి మధ్యలో సీడ్ ఉంటుంది కదా జీడి, అవి వేసేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి మనము. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంతకుముందు ఆయిల్ ఏదైతే హీట్ చేసి పెట్టుకున్నామో అందులో అల్లం వేసుకోవాలి. ఇది అల్లం ఆవ అండి, అల్లం ఆవకాయ. సో అల్లం పేస్ట్ ఏదైతే ఉంటుందో ఇది చల్లారిన తర్వాత కంప్లీట్ అంటే కంప్లీట్ కొంచెం గోరువెచ్చగా ఉండాలి. అప్పుడు ఇది అల్లం పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకు హాఫ్ కేజీ తీసుకున్నాను ఇక్కడ. హాఫ్ కేజీకి ఎక్కువ 3.25 గ్రామ్స్ అని చెప్పేసి అనొచ్చు మనము. అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత మనం కలిపెట్టుకున్నాం కదా పచ్చడి ముక్కలు, అందులో వేసేసుకొని బాగా కలిపి పెట్టేసుకోవాలి. ఇది బాగా కలిపి ఒక 3 డేస్ పక్కన పెట్టేసుకోవాలండి. తడి ఏం తగలకూడదు. తడి ఏం తగలకుండా ఒక 3 డేస్ మంచిగా ఒక ప్లేస్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత 3 డేస్కి మళ్ళీ కలుపుకోవచ్చు. అందులో అప్పుడు ఆ టైంలో ఆయిల్ కానీ సాల్ట్ కానీ కారం కానీ అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు అండి. ఏది ఎక్కువ తక్కువ ఉంది అని చెప్పేసి ఒకసారి టేస్ట్ చూసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ మేము అంతా ఇదంతా బాగా కలిపి ఇందులో ఆయిల్ యాడ్ చేసాం కదా, మాకైతే మేము వేసిన ఆయిల్ సరిపోయింది. ఆల్మోస్ట్ ఒక 2 కేజెస్ ఆయిల్ తీసుకుంటే 1.5 కేజీ ఆయిల్ యూజ్ చేసాం మేము. ఈ మాత్రం ముక్కలకి 1.5 కేజీ ఆయిల్ యూజ్ చేసాము. లేదు మాకు ఇంకా కావాలి అడిషనల్గా అంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా అంతా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక బాక్స్లోకి ఎత్తి పక్కన పెట్టేసుకున్నాము. ఇందులో ఇంకా వేడి వేడి అన్నం వేసుకొని కలుపుకొని మా మమ్మీ ముద్దలు పెడుతుంది. అదే ఇక్కడ వీడియో చిన్న క్లిప్ షూట్ చేసి పెట్టాను నేను. అండ్ ఇంకోటి 3 డేస్ తర్వాత, నెక్స్ట్ 3 డేస్ తర్వాత ఆవకాయ ఓపెన్ చేస్తే ఇలా వచ్చింది మాకు. ఆయిల్ అంతా ఇలా పైకి ఫ్లోట్ అయ్యింది, అంటే ఆయిల్ సరిపోతుంది. లేదు ఫర్దర్గా డ్రై అయింది, ఎండిపోతున్నట్టు అవుతుంది అంటే అప్పుడు మళ్ళీ మీరు ఆయిల్ కొద్దిగా లైట్గా వేడి చేసి గోరువెచ్చగా వేడి చేసిన తర్వాత అది కొంచెం చల్లారిన తర్వాత ఇందులో పోసుకోండి.
మాకు కారం కానీ ఉప్పు కానీ అన్నీ సెట్ అయ్యాయండి. ఎందుకంటే మాకు కొట్టించిన కారం, అందులో మేము నార్మల్ మిర్చి విత్ తేజ మిర్చి యూజ్ చేస్తాం కాబట్టి స్పైస్ ఎక్కువ ఉంది మాది. సో మీరు మీ బయట మిర్చి ప్యాకెట్స్ యూజ్ చేస్తున్నారా, కొట్టించిన కారం, అది కొద్దిగా చూసుకోండి. ఎందుకంటే కారం లెవెల్స్ అప్ అండ్ డౌన్ అవుతాయి కాబట్టి. Thanks for watching.